Bulgarian జ్యోతిష్కురాలు బాబా వంగాలాగా జపాన్కి సంబంధించి ఒక చిత్రకారిణి royo tatsuki అనే వ్యక్తి జూలై ఐదు గురించి మాట్లాడింది. జపాన్లో ఒక ప్రళయ భీకరమైన సునామీ రాబోతోంది, అది జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు అంటూ ఒక కార్టూన్ అయితే వేసింది. The future ఐసా అనే పుస్తకంలో ఆ కార్టూన్ ప్రస్తావన ఉంది. అయితే మరి జూలై ఐదు వచ్చేసింది కాబట్టి మరి సునామీ వస్తుందా వచ్చిందా అనేది మనం ఈ వీడియో చూసే టైంకి అంచనా వేసుకుందాం. ముఖ్యంగా మొన్న పోయిన బుధవారం జపాన్లోనే ఒక అగ్నిపర్వతం బద్దలైంది. ఈ అగ్నిపర్వతం కొన్ని వందల కిలోమీటర్ల ప్రభావం అయితే భూమి భూమి లోపల చూపెడుతుందని అర్థమవుతోంది. అండ్ చాలా చోట్ల అక్కడ భూమి కంపించిందనే తెలుస్తోంది. మరి ఇదే గనక కంటిన్యూ అయితే జూలై ఐదు ఒక ప్రళయ భీకరమైన సునామీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. మరి ఒకవేళ జోస్యం నిజమైతే మాత్రం నిజానికి రెండు వేల ఇరవై ఐదు ఒక గేట్వే లాగా baba vanga చెప్పింది, బల్గేరియన్ జ్యోతిష్కురాలు, ప్రపంచపు అంతానికి ఒక గేట్వే లాగా రెండు వేల ఇరవై ఐదు ఉంటుంది అని చెప్పి. సో ఇవన్నిటినీ నమ్మాల్సి వస్తుంది. అయినప్పటికీ royo tatsuki ఈ జపాన్ baba vanga ఏం చేసిందంటే, నాకు భవిష్యత్తును దర్శించే శక్తి ఏమీ లేదు, జస్ట్ నేను అలా కార్టూన్ వేశాను అని అయితే చెప్పింది. కానీ రెండు వేల పదకొండులో అప్పటి సునామీ విషయాలు ఇవన్నీ కూడా నిజమయ్యాయి. మరి చూడాలి జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు పరిస్థితి ఏంటి అనేది. మీరు కూడా కామెంట్ చేయండి.